దీర్ఘకాలిక ఉండి వ్యాధులకు మెడినైన్ హోమియోపతి ఆయుర్వేదలో పరిష్కారం మెడినైన్ అంటే సంపూర్ణ ఆరోగ్యం పెరిగి ఎక్కువగా ఉంటే మనం ఏం చేస్తామండి ఏమైంది పులుసు చేసుకుంటాం మజ్జిగ పులుసు చేసుకుంటాం ఏది మజ్జిగ చేసుకుంటాం కదా వెన్న తీసిన మజ్జిగ ఉన్నా కూడా అది వెన్నది పోసుకోవడానికి బాగుంటుంది తర్వాత కాస్త దాంట్లో ఏదో మజ్జిగ చార్లు అలాంటివి చేస్తాం కదా ఈ వెన్న తీసిన మజ్జిగ కనుక ఉంటే కొంచెం అది కాస్త కనుక పులిస్తే దాంతో జంతికలు చేసుకోవచ్చు ఇది మా వైపు ఏమంటారంటే చల్లపూస అంటారు చల్ల ఈ చల్ల అనగానే చల్లగా ఉండటం అని కాదు అసలు మజ్జిగనే చల్లనటం కొన్ని ప్రాంతాల్లో పద్ధతి మామూలుగా ఈ చ చిలుక చల్ల చిలకటం అంటారు మా బందర్లో ఒక ప్లేస్ ఉంది బందర్లోకి ఎంటర్ అవ్వగానే కొంచెం ఊళ్ళోకి ముందుకు వెళ్ళంగానే దాని ప్రాంతం పేరు ఇప్పటికీ చల్లరస్తా అనే అంటారు అక్కడ మజ్జిగ పెరుగు అవి దొరికేవి అనమాట ఇప్పుడు అవేం దొరకట్లేదు కానీ చల్లరస్తా పేరు మాత్రం అలాగే ఉండిపోయింది ఆ రాస్తాలో దొరుకుతుంది ఆ దీంట్లో ఆ సెంటర్లో అయితే ఈ చల్లతోటి చేసేటువంటి పూస చల్ల పూసని మా ఊళ్ళలో అయితే అమ్మకానికి కూడా దొరుకుతుంది మనం పొద్దున్నపూట అనుకోండి ఆ మజ్జిగని సాయంత్రము చక్కగా బియ్యపిండిలో పోసి కలిపేసి జంతికలు పిండేస్తే ఎంత బాగుంటాయో భలే రుచిగా ఉంటాయి కొంచెం తిని ఆగలేమన్నమాట అనమాట ఆగేస్తూ ఉంటాం బియ్య ఏమి ఏమీ జబ్బు చేయదు హాయిగా ఉంటుంది తినడానికి కూడా బాగుంటుంది చిన్న పులుపు వస్తే పులుపు జంతికలో కూడా పులుపు అయ్యి ఎక్కువ రుచిగా ఉంటుంది అన్నమాట ఒక కప్పు బియ్య పిండి తీసుకోండి దీనికి ఏంటంటే దీనికి సరిపడా ఉప్పు కారం ఎక్కువ ఇందులో మళ్ళీ వ్యవహారాలు లేవు కాచిన నూనె పోయిటాలు అవి ఏమీ చేయమండి ఎందుకంటే మనం ఇందులో వేసే వెన్న మజ్జిగలో ఎంతో కొంత వెన్న ఉంటుంది ఉప్పు కారంతో పాటుగా కొంచెం వాము వేసుకుందాము కొన్ని చోట్ల వేస్తారు వాము చాలా మంచిది ఈ మజ్జిగ వల్ల ఏదైనా చిన్నగా గొంతులోకి రావడం తేన్పు రావడం లాంటి లక్షణం ఉంటే అది పోతుందన్నమాట వాముని కొంచెం నలిపి వేసేద్దాము ఓసారి అన్నీ కలిపేసి కావాలంటే మరి కాస్త ఉప్పు కారం వేసుకోవచ్చు పచ్చిమిర్చి అవి వేయరు ఎక్కువగా వీటిలలో ఈ మజ్జిగలో ఎంతో కొంత వెన్న జిడ్డు ఉంటాయి అది వేసి కలుపుకోవాలన్నమాట కొంచెం పెరుగు పులిసిపోయిందనుకోండి అనుకోండి పుల్లబడిన పెరుగుతోటి కూడా కలిపేసుకోవచ్చు ఆ పుల్ల పెరుగుతోటి మనం చాలా చేసుకోవచ్చు పరోటాలు అవి చేయొచ్చు అలాగే ఇలా జంతికలు కూడా చేసుకోవచ్చు జస్ట్ ఇది పులుపు రావాలి కానీ ఇవి చెడు చేదు వాసన ఉంటే మాత్రం చేయబోకండి దీనికి ఏమి స్టాండింగ్ పీరియడ్ అది ఏం అక్కర్లేదు అని అంటే వెయిట్ వెయిట్ చేయాల్సిన పని లేదు కలుపుకోవటం వేసుకోవటం చేసేయచ్చు స్టవ్ వెలిగించి ఒక మూకుడు నూనె పోసి పెట్టుకుందాము పల్లె నూనె సన్ఫ్లవర్ ఆయిల్ మీ అలవాటుని బట్టి ఏ నూనె కుదిరితే ఆ నూనె పెట్టుకోండి హాయిలో పెడితే అది కాగుతూ ఉంటుంది ఈ మన జంతికలు కొట్టంలో ఇలా ఎక్కువ చిల్లులు ఉన్న ప్లేట్లు ఉంటాయి కదా దీంట్లో చుట్టూతా చిల్లులు ఉన్నవి కూడా దొరుకుతాయి దీంట్లో మా దాంట్లో ఐదే ఉన్నాయి ఇంకొంచెం సన్నగా ఉండి ఇంకా ఎక్కువ హోల్స్ ఉన్నా కూడా పర్వాలే కానీ సేవ్ చేస్తాను చూడండి మరీ సన్నది అదంత బాగా రాదండి దాంట్లో నుంచి దిగదు ఇందులో మనం వేసిన వాము ఆగిపోతూ ఉంటుంది అందుకని ఇలా ఉన్నది తీసుకుందాము ఈ జంతికలు కొట్టం మామూలుగా మనం రకరకాలు ఉన్నాయి ఇవాళ రేపు గన్స్ వచ్చినాయి చాలా రకాలు వచ్చినాయి ఎవరి అలవాటుని బట్టి వాళ్ళు చేసుకోండి వీళ్ళని బట్టి అంతే ఇది డైరెక్ట్గా నూనెలో పిండేయటమే నూనె కొంచెం బాగా మరక్కాగాక మామూలుగా మనం జంతికలకి వాటికి ఎట్లా చేస్తాం అదే పద్ధతి అందులో ఏమి అంటే ప్లేట్లు అవి పెట్టద్దు నురుగు తగ్గిపోతే పైకి తేలిపోతుంది అన్నమాట తీసేదా చక్కగా ముదురు రంగు వచ్చాక ఇంకా వేగటం ఆగి కావాల్సిన ఛాయిస్ ప్రకారం చేసేసుకోవచ్చు ట్రై చేసి చూడండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సుమన్ టీవీ మామ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి